అందరికీ నమస్కారం. చాలామంది మన సబ్స్క్రైబర్సు PM Awas Yojana గురించి అయితే అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం అనైతే ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. PM Awas Yojana అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్కీమ్ ఏంటంటే, ఎవరికైతే సొంత స్థలం ఉందో ఆ సొంత స్థలం ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం వారికి 2.5 లక్షల రూపాయలు అయితే ప్రస్తుతం ఇస్తూ ఉంది. ఇప్పుడు ఈ స్కీము ఇంప్లిమెంట్ అయితే అవుతూ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు ప్రజెంట్ ఈ స్కీమ్ని. సో ఎవరికైతే మీకు కానీ ల్యాండ్ ఉన్నట్లయితే మీరు ఇల్లు కట్టుకోవాలి అని మీరు కానీ వెళ్ళి మున్సిపాలిటీలో అయితే మున్సిపాలిటీ, ఒకవేళ గ్రామాల్లో అయితే సచివాలయాలు, మున్సిపాలిటీలో అయితే అర్బన్ వార్డు సచివాలయాలకు కానీ మీరు ఈరోజే వెళ్ళినట్లయితే మీకు అక్కడైతే అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఫిల్ చేసినట్లయితే మీరు ఇల్లు కట్టుకోవడానికి మీకు 2.5 లక్షల రూపాయలు ఇస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, దివ్యాంగులు, వితంతువులు, ప్రతి ఒక్కరు ఎవరికన్నా మీకు ల్యాండ్ ఉండి బియ్యం కార్డు ఉండి మీరు కట్టుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ఇస్తారు. మీరు వెళ్ళేటప్పుడు మీరు తీసుకొని వెళ్ళాల్సింది మీకు తెలిసిందే, ఆధారు, రైస్ కార్డు అయితే కంపల్సరీ తీసుకోవాలి. దాని తర్వాత లబ్ధిదారులు వాళ్ళు భర్తతో ఉన్న ఫోటోని ఒకటి తీసుకొని అయితే వెళ్ళాలి, ఒకవేళ భర్త ఉన్నట్లయితే. లేదంటే లబ్ధిదారులు ఆధార్ కార్డు, వారి భర్త, వాళ్ళ భర్త లేకపోతే వాళ్ళ యొక్క తండ్రి యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. మూడవది వచ్చి తల్లిదండ్రుల ఆధార్ కార్డు వీళ్ళ ఆధార్ కార్డుతో పాటు జతపరచాలి. ఒకవేళ భర్త అయితే భర్త ఆధార్ కార్డు జతపరచాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రము, తర్వాత రైస్ కార్డు తీసుకుని వెళ్ళాలి. తర్వాత పాన్ కార్డు కూడా తీసుకుని అయితే వెళ్ళవలసి ఉంటుంది. దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, మరి బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ పేజ్ జిరాక్స్ ఇది కూడా తీసుకుని వెళ్ళాలి. దీంతోపాటు ఇల్లు మీకు ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంటి పట్టా కానీ లేదా కొత్త సొంతది ఇంటి స్థలం యొక్క డాక్యుమెంట్స్, పొసెషన్ సర్టిఫికేటు తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ దివ్యాంగులైతే ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ కానీ, యూడిఐడి కార్డు కానీ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. దీనికి సంబంధించిన అన్ని జిరాక్స్ కాపీలు తీసుకుని అయితే వెళ్ళాలి. ఒకవేళ వితంతువులైతే భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ కూడా తీసుకుని వెళ్ళాలి. ఇవన్నీ కానీ మీరు తీసుకుని వెళ్ళినట్లయితే మీకు కానీ సొంత స్థలం ఉంటే మీకు వాళ్ళు ఈ అప్లికేషన్ ప్రాసెస్ తీసుకుని అప్లికేషన్ తీసుకుని అయితే ప్రాసెస్ చేస్తారు. ఎవరికైతే సొంత స్థలం ఉందో వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి 2.5 లక్షల రూపాయలు అయితే PM Awas Yojana కింద అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఏజ్ గురించి అయితే ఎక్కడ ఏం చెప్పలేదన్నమాట. ఎంత ఏజ్ వాళ్ళన్నా చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం 18 ఇయర్సా, మ్యాక్సిమం 60 ఇయర్సా అన్నది ఇక్కడ ఏమీ అయితే చెప్పలేదు. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పోయి చేసుకోవచ్చును. సో దీనిపైన మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో కానీ అడిగినట్లయితే నేను మీకు మరింత వివరంగా తెలియజేస్తాను. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ నెల 31 లోపలే చేసుకోవాలని అయితే చెప్పారు. కాబట్టి తొందరగా వెళ్ళండి. ఇప్పటివరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ వెళ్ళి 31వ తేదీ లోపలైతే వెంటనే చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ అయితే ప్రతి ఒక్కరికి దీనివల్ల ఉపయోగం అయితే ఉంటుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.